ఐదో వార్డు అంగన్వాడీ కేంద్రం పాత బిల్డింగ్లో పైన రేకులు వేసి వాటిని నిర్వహిస్తున్నారు. అంగన్వాడీ కేంద్రం నిర్వహిస్తున్నారు ప్రస్తుతం. నమస్తే. Okay okay. అది ఐదో వార్డులోని అంగన్వాడీ కేంద్రంలో హోళ్ళు పడి దారుణంగా తయారైనది. వీటిని తొలగించి వేరేది మరమ్మతు చేయాలని తల్లిదండ్రులు, విద్యార్థి తల్లిదండ్రులు కోరుతున్నారు. గత వారం రోజుల క్రితం కురిసిన వర్షానికి మొత్తం కూడా జలమయమైంది. విద్యార్థినులకు చాలా ఇబ్బందికరంగా ఏర్పడిందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ సందర్శించి వీటిని తొలగించి కొత్తవి వేయాలని వారు కోరుతున్నారు. ఐదో వార్డులోని అంగన్వాడీ కేంద్రం మరమ్మతు చేయాలని కోరుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. బాయ్.
తెలుగులో అప్డేట్ చేస్తున్నాను.